ఖమ్మం నగరం వీడియోస్ కాలనీ రెజొనెన్స్ ఇన్ఫో పాఠశాలలో క్యాలెండర్ ఆవిష్కరణ, సంక్రాంతి పండుగ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా పాఠశాల ప్రాంగణాన్ని రంగురంగుల ముగ్గులు వేసి, గొబ్బెమ్మలు పెట్టి, నవధాన్యాలు, బంతిపూలు, పసుపు కుంకుమలతో అలంకరించారు. భోగి మంటలు వెలిగించి పాఠశాల డైరెక్టర్లు నాగేంద్ర కుమార్, నీలిమ, శ్రీధర్రావు పండుగ వేడుకలను ప్రారంభించారు. ఈ క్రమంలో సంక్రాంతి పండుగ విశిష్టతను విద్యార్థులకు వివరించారు. భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు విద్యార్థులకు తెలియజెప్పేలా వేడుకలు నిర్వహించినట్లు వారు చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగు నూతన క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
తెలతెలవారుతుంటే రాజేసే భోగిమంట, కొత్త అల్లుళ్లతో కోనసీమ మురిసెనంట. దేశ విదేశాల్లో ఉన్న తెలుగు బిడ్డలంతా ఊరిని తలుచుకొని తన్మయమే చెందెనట. ఆట పాటలకే పట్టం కట్టి.
Next P V L sir. P V L sir, where are you?
బావ మరదళ్ళ చిలిపి వేషాలే, కోడి పందాల పరవళ్ళే, తోడు పిల్లగాయలే, వాడ వాడంతా సరదాలే. మూన్నాళ్ళ సంబరమే ఉత్సవమే, ఏడాది పాటంతా జ్ఞాపకమే, క్షణం తీరిక.